Hi friends, welcome back to our channel. చాలా రోజుల తర్వాత వీడియో అండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ నాకు 20 డేస్ హెల్త్ బాగలేదు. అంటే మాలేసినప్పటి నుంచే జలుబు, దగ్గు, వైరల్ ఫీవర్లు వచ్చేసాయి కదా. సో అందుకోసమని వీడియోస్ అయితే తీయలేదండి. ఇది మాలేసినప్పుడు అంటే ఆల్మోస్ట్ ఆల్ జనవరి స్టార్టింగ్లో 2-3 తారీఖుల్లో వీడియో అనమాట ఇదైతే. ఇది బాను టూర్ వెళ్ళినప్పుడు వీడియో అనమాట. ఒక చిన్న మెమరీ లాగా ఉంటుంది. నేను అప్పట్లో తీసాను. ఎడిటింగ్ చేయడానికి నా గొంతు పూర్తిగా పోయిందండి. సో అందుకు ఎడిటింగ్ చేయలేకపోయాను. ఇప్పుడు చేస్తాను అనమాట. ఇప్పుడు కూడా కొద్దిగా ఉంది, బట్ ఓకే అనమాట. ఓకేనా, సరేనా? ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి.
ఇందా ఎత్తుకో, ఇందా.
హే.
దీనికేం తక్కువలే. వెళ్ళితే వెళ్ళిందిలే బా. ఏడికి పోతున్నావు బాను? ఏం పెద్దబ్బా ఇంకా?
టైం 6 కాలేదు కదమ్మా.
6 కాలేదని టీవీ ఆపు ఫస్ట్. ఎందుకు వేసుకొని చూసేది?
సరిపోతాయి ఏమన్నా బిర్రాట ఏమైనా ఉన్నాయా అని.
ఏం కాదులే.
డ్రాయర్ ఇంకోటి తీసుకురా.
అడుక్కోవాలి.
ఎత్తుకోరా పోయి.
అన్ని ఎత్తుకుని వచ్చాడు.
చిన్న కథ కదన్న. ఏమేమి పెట్టినానంటే చూడు, నవ్వద్దు. బ్యాగ్ ఇంత బ్యాగ్ అవసరమా అంటున్నాడు. 2 టీ షర్ట్లు 2 రోజులకి. ఓకే, 2 నైట్ ప్యాంట్లు, 2 బనీన్లు, ఒక టవలు, కర్చీఫు, ఒక స్వెటరు, అది సరిగ్గా స్వెటరు, ఒక శాలువా, ఒక బెడ్షీటు. ఓకేనా? డ్రాయర్ ఇంకోటి తీసుకురావాల. డ్రాయరు ఇది పక్కన పెడితే పౌడరు, వేసుకోవడానికి అన్నీ కొత్తవే.
దాంట్లో కొంచెం
లే లే, అవసరమైనప్పుడు వేసుకుంటాడు. తల స్నానం చేస్తే షాంపూలు, దువ్వెన, పేస్ట్, కుంకుమ బొట్టు పెట్టుకునేదానికి, సోప్. ఇవి ఓకేనా? ఇవి ఓకే అయిన తర్వాత ఇవి స్నాక్స్. స్నాక్స్ ఏమేమంటే మురుకులు, ఇవి సద్ద పబ్బిళ్ళు, సద్ద పబ్బిళ్ళు, వెన్న బిస్కెట్లు, సాల్ట్ బిస్కెట్లు, బఠానీలు. ఇవి నాకు. నువ్వుల లడ్డు, ఇది కూడా నాకు.
చాలా బా అవన్నీ.
బాగుందా? అట్లా చూపించురా.
సూపర్గా ఉంది.
యూనిఫామ్.
టచ్ చేయొద్దు, అట్లే ఉంది.
పక్కన లైట్ ఆపు, లైట్ ఆపు. ఈ పక్క లైట్.
కానీ కొద్దిగా టైట్ ఇక్కడ.
ఎక్కడ?
నడుం కాడ.
తీ. పైకి ఎత్తుది, లూజ్ ఉందే.
ఆహా, నార్మల్గా వేసుకునేది కొద్దిగా పైకి, అప్పుడు ఈడ టైట్ అనిపిస్తుంది. ఇప్పుడు నార్మల్గా అయితే ప్యాంట్ వేసుకున్నట్టు.
కూర్చోండి.
బయలుదేరేసాను సార్, వస్తాను సార్.
అమ్మో, చాలా టైట్ ఉందా?
ఈడ కొద్దిగా ఈడ ఉంది.
టైట్గా ఉంది ప్యాంటు.
కొద్దిగా క్లిప్పులేమి దీన్ని ఒక ఉతుకు ఉతికితే ఉడుతుందేమో.
అది ఎట్లా ఉడుతుంది? అది ఎట్లా ఉడుతుంది అని. షాంపులు 5 వేస్తాండా.
ఐదా?
ఎవరికన్నా అవసరం అయితే కూడా ఇవ్వు. సరే, సోపు దో, సంతూర్ సోపు. ఓకేనా?
ఓకే ఓకే.
దువ్వెనా?
దువ్వెన ఉంది కదా.
ఎందుకు, ఇది తీసుకొని వెళ్ళు.
పేస్ట్ ఓపెన్ చేసి.
ఓపెన్ చేసి పెట్టేసేదా?
షర్ట్ అయితే ఫ్రీగా ఉంది. నాన్నకి సరిపోవచ్చు, కొద్దిగా టైట్ అవ్వచ్చు నాన్నకి.
అట్లే దో, దీంట్లోనే పెట్టుకొని వాడుకో.
ఓకే.
ఈ కుంకుమ డబ్బా జాగ్రత్త.
ఇది 2 డేస్ వీడియో అండి. అంటే ముందు రోజు ప్రిపరేషను, తర్వాత బాను బయలుదేరే రోజు అనమాట. ఈ ముందు రోజు అంతా షాపింగ్ చేసిన తర్వాత ఇది తర్వాత బయలుదేరే నైట్ అనమాట. నైట్ 11:30 అలా పోవాలన్నారు. సో అందుకోసమని 8కి అంతా బానుకు లెమన్ రైస్ చపాతీ చేసామన్నమాట. ఇంకా బయలుదేరే ముందు పూజ చేసుకొని బయలుదేరమన్నాను.
బయలుదేరాడు. 3 డేస్ హ్యాపీగా మొత్తం చాలా టెంపుల్సే అండి, ఇంకా వేరే చోట్ల ఎక్కడా లేదు. మొత్తం తమిళనాడు టూర్ అనమాట. టెంపుల్స్ అన్నీ తిరిగేసి వచ్చాడు హ్యాపీగా. నేను చూపించలేనన్ని స్కూల్ వాళ్ళు చూపించారనమాట. దానికోసం thank you so much అండి స్కూల్ వాళ్ళకి. ఎందుకంటే పిల్లలకి ఇలాంటివి చూపించాలండి, అది నాకు బాగా నచ్చిందనమాట. మీ పిల్లలు టూర్ పోవాలంటే కంపల్సరీ భయపడకుండా పంపించండి. ఎందుకంటే మనకంటే జాగ్రత్తగా టీచర్స్ చూసుకుంటారు, చూసుకున్నారు కూడా మా పిల్లల్ని. అది విషయం అయితే. ఈ వీడియో అయితే నాకు చాలా బాగా నచ్చింది. పిల్లోడు 3 రోజులు మా దగ్గర లేడు అనే ఫీలింగ్ పక్కన పెడితే మొత్తానికి హ్యాపీగా స్పెండ్ చేసి వచ్చాడు. తర్వాత కూడా హెల్త్ పరంగా కూడా ఎటువంటి ప్రాబ్లం రాలేదండి. ఎందుకంటే 3 రోజులు వాతావరణం చేంజ్ అయింది కదా, అయినా కూడా వాడికి ఎటువంటి ఇబ్బంది రాలేదు. దానికోసమని నేనైతే నాకే కొంచెం కోల్డ్ వచ్చేసి జ్వరం వచ్చేసింది అనమాట. ఇది అండి వీడియో అయితే. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అబ్బా. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఒక 4 సంవత్సరాల నుంచి ఇట్లే ఉన్నామన్నమాట. కొంచెం ఎంకరేజ్ చేసి అలాంటి వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తే వీడియోలు తీయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది. ఇది మళ్ళీ మళ్ళీ చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చిన వాళ్ళు స్కిప్ చేస్తారని గమనైపోతున్నాను. ఫైనల్గా స్కూల్కి అయితే చేరుకున్నాము. అక్కడ వీడియో చూడండి.
ఈయన్ని ఫస్ట్ది, ఈయన్ని ఫస్ట్ది. తలకాయ పైకి.
ఏ హాయ్ చెప్పురా.
మా ఈ పక్క తీమా.
అంకుల్ తీసిస్తాడు, అంకుల్ తీసిస్తాడు.
బాను.
బాబులాయ్ సార్, అక్కడ బాటిల్స్ ఎక్కడ పెట్టాలి చూసుకున్నావా? ఎక్కడ పెట్టాలి? ప్లేస్ ఉంది కదా. బాయ్స్ అందరూ వచ్చిన తర్వాత ఒక 10 మంది పిల్లల్ని పంపించిన.
చాలు, అంతవరకు
బాలకృష్ణ.
ఏ బాను, రేయ్ ఏ బాను. భలే చెప్పినావురా నువ్వు.
బాను.
బాను బాను.
ఓకే, అంతే, అంతే, అంతే.
Sir, driver sir.
మా ఆడ హెల్ప్ చేయమన్నాడు. రెడీ నాయక్ సార్ పిలుస్తున్నాడు. రా.
మూడు తిరగాల. ఓకే సార్, మూడు వస్తున్నాయి సార్.
మూడు బస్సులు తిరిగేయండి సార్.
లాస్ట్ పోయి తిరుక్కొచ్చాను.
మూడు బస్సులు తిరిగేయండి.
గోవిందా, గోవిందా, గోవిందా.
గోవింద్.
గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ, గోవిందా, గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ, గోవిందా, గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ, గోవిందా. రా, ముందుకు రానా, ఒక్కరు రా. రా, ఒక్కరు రా. ఒక్కరు రా, రావచ్చురా. ఒక్కరు రావా.
బాయ్ బాయ్, భద్రం, భద్రం అండి, భద్రం అండి అన్న, భద్రం అండి.
42 plus 6. 48.
ఏ, హాయ్ చెప్పండి రా.